రెవెన్యూ వాళ్ళు త్రీ ఇయర్స్ ఒకసారి వాళ్ళు ఎలక్షన్ అయినప్పుడే కంట్రిబ్యూషన్ జరగ మనం చెప్పిన తర్వాత రీసెంట్గా లాస్ట్ వీక్లో నెల్లూరు జిల్లా అయ్యింది. కొన్ని డివిజన్స్ అనుకుంటా నలభై వేలు యాభై వేలు వాళ్ళు పంపించాలంటే మనకి గట్టిగా ఒక మంచి దగ్గర అయితే టీ ఖర్చు కాదు. కాకపోతే
కాకినాడ డీసీఓగా పోస్టింగ్ ఇచ్చారు. పోస్టింగ్ ఇచ్చిన తర్వాత రెండు నెలలకు నేను
ఒకసారి మధు మధు ఒకసారి ఇటు ఇటండి ఇటు.
అలాగే బాగుంది పని. ఒరిజినల్ రాజు గారికి కిరీట్ నాయుడు గారు వారు కూడా అడిషనల్ రిజిస్ట్రార్ గారికి మంచి సన్నిహితులు.
సార్ ఒకసారి ఇటు.
సో ఆ సన్నిహితత్వం కూడా మన
నేను కాదు, ఎవరు మాట్లాడినా నాకు మంచి విషయాలు చెప్పినప్పుడు కానీ మనం కలిసి ఉండడానికి చెప్పే మాటలకు కానీ మీకు తప్పడం ద్వారా సంతోషాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ప్రమోషన్స్ విషయంలో అనేక హర్డిల్స్ మధ్యలో
విజయ్ గారు వెనక్కి అండి.
ఇటే ఇటే తిరగమ్మా, ఇటే తిరగండి. బాబు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా ఉంటే బాగుంటుంది.
సార్ ఇటు చూడండి.
విజయ్ ఎక్కడికి వెళ్ళిపోయావు? దా దా. అలాగే అసోసియేషన్ సభ్యులందరూ కూడా
మా జిల్లాకి ప్రథమంగా వచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఒక్కొక్క చిన్న మ్యాటర్ ఏంటంటే, మనకి జేఏసీ తరఫున మేము రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు జరుగుతున్న కార్యక్రమాల్లో సంఘాలు ఉన్నవాళ్ళు ఒక నలభై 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 సంఘాలు ఏదో రెండు వేలు మూడు వేలు చొప్పున ఐదు వేలు చొప్పున వాళ్ళు ఇయర్లీ కాంట్రిబ్యూషన్ అవ్వడం తప్ప, ఒక మీటింగ్ జరిగితే దాదాపు భోజనాలకైనా ఒక యాభై వేలు, ఆగా ఎక్కడైనా ట్రావెలింగ్స్ కానీ ఇది కానీ జరగడం జరుగుతుంది. దీనికి జనరల్గా పైన ఉన్న ఓ పది మంది లీడర్స్ తలకు ఐదు వేలు వేయండి, తలకు పదివేలు వేయండి ఇలాగని తీసుకోవడం జరుగుతుంది. వ్యక్తిగతంగా కూడా వాళ్ళు బర్డెన్ అవుతున్నారని నేనే లాస్ట్ మీటింగ్లో, లాస్ట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లో ప్రపోజల్ చేశాను. మనం అలా ఎందుకు ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ మెంబర్స్ లేకుండా ఆర్గనైజేషన్లో పనిచేసే ఉపయోగం ఉండదు. కాబట్టి మా డిపార్ట్మెంట్కి మేము ఏదైతే మెంబర్షిప్ తీసుకుంటున్నామో అదే సమయంలో మనిషికి ఒక యాభై రూపాయలు, సంవత్సరానికి మనిషికి ఒక యాభై రూపాయలు జేఏసీకి కూడా మేము కంట్రిబ్యూట్ చేస్తాం. అలాగే సభ్య సంఘాలన్నింటి దగ్గర తీసుకుంటే మనకి ఎక్కడైనా లీడర్స్ కొంచెం స్వేచ్ఛగా మనీ బర్డెన్ లేకుండా మీరు పనిచేయడానికి అవకాశం ఉందని చెప్పేసి ఒక ప్రపోజల్ చేయడం జరిగింది.
ముందే చెప్పారు, సమయం మిగతా విషయాల గురించి కాకుండా మీరు చెప్పదలసిన సందేశం చెప్పవలసిందిగా, సమయాన్ని వృధా చేయొద్దని. ఈ విషయాలు నేను అధ్యక్షుల వారికి విన్నవించుకునేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఒక చిన్న నానుడు ఉంది. గోదావరి జిల్లా వాళ్ళు మాట్లాడిన తర్వాత మాట్లాడటానికి మిగతా జిల్లా వాళ్ళకి ఏం సబ్జెక్ట్ ఏమి ఉండదట. మొత్తం మాట్లాడేదంతా సవివరంగా సంపూర్ణంగా ఆయన చెప్పాల్సింది కూడా నీట్గా చెప్పేశారు. అలాగే అయినప్పటికీ మేము కూడా ఏదో ఒకటి చెప్పాలి కనుక ఏదో రెండు ముక్కలు చెప్పేసి సమావేశాన్ని ముగిస్తాను. ఇది సమావేశం సహకార సర్వీస్ అసోసియేషన్ అనే కన్నా కూడా సహకార ఉద్యోగుల సమావేశాలుగానే భావించుకోవాలి. ఎందుకంటే మనతో పాటు జిల్లా అధికారులు కూడా ప్రతి జిల్లాలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగని ఇది గ్రీవెన్స్ మీటింగ్ కూడా కాదు. అలాగని ఏది చెప్పకుండా ఉండక్కర్లా. మా మా విజ్ఞప్తి ఏంటంటే మీరు రెండు కోణాల్లో ఆలోచించండి. ముందు ఒక సహకార ఉద్యోగిగా మనకున్న ఉద్యోగులు ఆ సమస్యలు అధికారుల దృష్టికి ఏ మేమేమి తీసుకెళ్తే బాగుంటుందో తెలియజేయండి. రెండోది, జనరల్గా గవర్నమెంట్ ఆఫీసర్స్గా బియాండ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ ఒక డిఆర్ హెచ్ఆర్ ఇటువంటి విషయంలోకి వస్తే మనం గవర్నమెంట్ ఎంప్లాయీగా ఆలోచించాలి. అటువంటి సందర్భాల్లో మేము ఇప్పటి వరకు చేసిన కృషి మా అధ్యక్షుల వారు సవివరంగా తెలియజేశారు. ఇంకా మేము చేయాల్సింది ఏదన్నా ఉంటే ఆ విషయాన్ని మా దృష్టికి తీసుకొస్తే తదుపరి మేము అధికారులతో కానీ వాళ్ళతో కానీ స్పందించేటప్పుడు మాట్లాడేటప్పుడు ఆ విషయాలు తెలియజేస్తాం. అయితే కొన్ని విషయాలు మన అధ్యక్షుల వారు మర్చిపోయారు. ఇప్పుడు మనం కంప్యూటరైజేషన్ మీద విపరీతంగా కష్టపడుతున్న మాట యథార్థం, అందరూ ఇబ్బంది పడుతున్న మాట కూడా యథార్థం.
కానీ అదే విషయాన్ని మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కమిషనర్ గారు రెండు విషయాలు అయితే మాత్రం స్పష్టంగా చెప్పారు. మీరు చాలా బాగా చేశారు, అయినా నాకు అసంతృప్తిగా ఉంది. అదేంటి సార్ అంటే మొదట్లో బాగా భుజానికి ఎత్తుకొని మోసారు, ఇప్పుడు కాడి కింద పడేశారు, కాబట్టి స్లోగా జరుగుతుందంటే మా అధ్యక్షుల వారు మేము స్పష్టంగా చెప్పారు, మేమైతే కాడి కింద పడలేదండి, సాఫ్ట్వేర్ ప్రాబ్లం మూలంగా డిలే జరుగుతుంది తప్ప మా ఉద్యోగుల పట్ల మాత్రం డిలే లేదంటే. కానీ అధికారులు ఎలా ఉంటారంటే మనం చేసిన పనికి సంతృప్తి చెందితే ఎక్కడ ప్రగతి ఆగిపోయిందని చెప్పి వాళ్ళు సంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇంకా ఇంకా మన దగ్గర నుంచి పని రావడానికి కోరుకుంటారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే రేపు నెక్స్ట్ మంత్ లో మనం చేసిన కంప్యూటరైజేషన్ కి కమిషనర్ గారికి గుర్తింపు వచ్చి అఖిల భారత స్థాయిలో సహకార కమిషనర్ రాష్ట్ర స్థాయి సర్వీస్ మన ఆంధ్రప్రదేశ్కే కేటాయించారు. ఆ విషయంలో మన అధ్యక్షుల వారు కూడా ఏమంటే మేము కూడా భాగస్వామి అవుతా ఉంటే తప్పకుండా రండి, మీరు భాగస్వామి ఉండబట్టే ఈ సహకార వ్యవస్థలో ఈ కంప్యూటరైజేషన్ ఈ గుర్తింపు వచ్చింది, అమిత్ షా గారి దగ్గర కూడా మనకు వచ్చిందని చెప్పి మెచ్చుకున్న సందర్భం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మేము కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ కృషి గట్టిగా చేశారు, మనకు గుర్తింపు లేదని బాధపడదు, అట్లాగే మనకైతే ఒత్తిడి ఉన్న మాట మాత్రం తెలియజేసుకుంటూ ఈ విషయంలో కానీ ఏ విషయంలో కానీ మీకు
Suresh Naidu, A P cooperative service association state general secretary. ఈ మధ్య కాలంలో మా సహకార శాఖలో ఉద్యోగ ఉన్నతులు పదోన్నతులు కల్పించిన సందర్భంగా ప్రతి జిల్లాలో పర్యటిస్తూ పదోన్నతి పొందిన ఉద్యోగులందరూ కూడా జాగ్రత్తగా వాళ్ళు విధి నిర్వహణ చేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటూ వాళ్ళు అభినందిస్తూ వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏమైనా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాల్సిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని మేము సేకరిస్తూ ప్రభుత్వం దృష్టి తీసుకెళ్దాం. ఆ విషయంలో ప్రభుత్వానికి మాకు తెలియజేసింది ఏంటంటే మేము తెలియజేసింది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిఏలు, పిఆర్సి ఇవన్నీ సత్వరమే మాకు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ మా ఉద్యోగులందరి తరఫున ప్రభుత్వానికి కూడా మా విజ్ఞప్తి చేస్తున్నాం.
టివి ఫణిపేర్రాజు, సహకార శాఖ సర్వీస్ అసోసియేషన్ కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. నిర్ణయించింది. ఆ పరిణామంలో దేశవ్యాప్తంగా అందరికంటే సాంకేతికంగా అత్యున్నతంగా ఈ రాష్ట్రంలో పిఎస్సిఎస్ లో కంప్యూటరైజేషన్ జరుగుతుంది. దానికి సహకార శాఖ ఉద్యోగులు అహర్నిశలు కష్టపడి పనిచేసినందుకు మాకు సంతోషంగా ఉందని తెలియజేస్తూ, ఇక మీదట ఈ జిల్లాలో సహకార వ్యవస్థ చాలా బలంగా వేయనుకోవడానికి మేమేం చేయాలి, సహకార ఉద్యోగులుగా మేమేం చేయాలని చెప్పి మాట్లాడుకుని ఈ వ్యవస్థను కాపాడడానికి మనస వాచ కర్మణ పనిచేస్తామని ఈ రోజు మేము అందరం కలిసి ఒక ప్రమాణం చేయడం జరిగింది. అలాగే ఉద్యోగులకి మా సహకార శాఖలో ఈ మధ్యన మూడు వందల ముప్పై మూడు మందికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోషన్లు ఇచ్చున్నారు. ఈ ప్రమోషన్లు ఇవ్వడంలో మేము కూడా ఓ ప్రముఖమైన పాత్ర పోషించే అధికారుల్ని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుని అవి వచ్చేలాగా ఏర్పాటు చేసుకోవడంలో మేము కూడా ప్రముఖమైన పాత్ర తీసుకున్నాం. కాబట్టి ఆ ఉద్యోగులందరికీ కూడా ఏ ఏ స్థానాల్లో వారికి పోస్టింగ్లు ఇవ్వాలన్నది కూడా వారి అభీష్టం మేరకే ఇచ్చేలాగా కమిషనర్ గారు మాకు ఆమోదం తెలియజేసి అలా ఇవ్వడం కూడా సహకార శాఖ ఉద్యోగులు అందరి తరఫున కూడా వారికి మినిస్టర్ గౌరవ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారికి, అలాగే మా అడిషనల్ కమిషనర్ గారు ఆయన ఆనంద్ బాబు గారికి, అలాగే మా కార్యవర్గ సభ్యులకి, జిల్లా ఉద్యోగులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా.